క్రీస్తులో devuniki mahima. చెవిగలవాడు వినుగాక. కీర్తనలు అరవై ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. పాపం ప్రార్థనకు పెద్ద ఆటంకం. గడియారంలో ఉన్న చక్రములు దుమ్ము పట్టినప్పుడు సరిగ్గా సమయమును చూపించవు. ప్రార్థించేవాని paapamu దేవుని కళ్ళ ముందు ఉన్నప్పుడు అతని విన్నపములు ఆయన చెవికి చేరవు. మన ప్రార్థనల కంటే మన పాపం బిగ్గరగా అరుస్తుంది. ప్రేమించే చిన్న పాపం కూడా ప్రార్థనకు ఆటంకం కలిగిస్తుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి రెండు వచనములు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచకాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు. కృపాసింహాసనం దగ్గరకు సమీపిస్తున్నప్పుడు పాపాన్ని ఎంతో దూరంగా ఉంచాలి. ప్రార్థన అనేది గాయపడిన వ్యక్తిని స్వస్థపరిచే కట్టు వంటిది. ఒక వ్యక్తికి బాణం లేదా బుల్లెట్టు తగిలి గాయపడితే కట్టుకట్టడానికి ముందు దానిని శరీరం నుండి తొలగించాలి. ఆత్మ నుండి పాపంపై ప్రేమ తొలగించబడేంత వరకు ప్రార్థన ఫలించదు. కోపం మరియు లోక సంబంధమైన ఆలోచనలు కూడా ప్రార్థనకు ఆటంకం కలిగిస్తుంది. పులిసిన పిండిలాగే కోపం మరియు ఆగ్రహం బలిని పాడు చేస్తుంది. దేవుని చేతుల నుండి సమాధానం వేడుకునేవాడు తన హృదయంలో యుద్ధం కలిగి ఉండకూడదు. నీ సహోదరుని ఒక్క పైసా కూడా క్షమించనప్పుడు devudu నీ కోట్లాది పాపాలను క్షమిస్తాడని నీవు అనుకుంటున్నావా? అన్యులు స్నేహితులను ప్రేమిస్తారు, కానీ క్రైస్తవుడు తన శత్రువును ప్రేమించాలి. మనకు అన్యాయం చేసిన వారిని మనం క్రీస్తునందు క్షమించాలి. నిశ్చయముగా మనము ప్రతిరోజు మహిమగల దేవునికి విరోధముగా చేసే అంతులేని పాపములను పరిగణంలోనికి తీసుకుంటే మనము ఇతరులను క్షమించడానికి మరింత సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మన paapamu క్షమింపరానివి, లెక్కింపలేనివి. అయినను devudu క్రీస్తునందు మనకి ఆయన కృపను అనుగ్రహించెను. మన pradhana అనే బలితో పాటు ద్వేషం, పగ, కోపం మరియు దుష్టత్వము అనే చేదైన పాత్రను దేవునికి అర్పిస్తామా? లోక సంబంధమైన ఆలోచనలను, క్రియలను పక్కన పెట్టాలి. మన విన్నపాలు లౌకిక ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు ప్రార్థన దాని మాధుర్యతను కోల్పోతుంది. నిజానికి కొన్నిసార్లు క్రైస్తవుడు తన ప్రార్థనను లౌకిక ఆలోచనలతో కలపడం ద్వారా సగం ప్రార్థన కోల్పోతాడు. మనము ప్రార్థన చేయడానికి ముందు మన హృదయాన్ని paapamu నుండి వేరుపరచాలి. వాక్యానుసారంగా హృదయంను పరీక్షించుకోవాలి. ఇవి చేయుట ద్వారా మన ప్రార్థనలకు ఆటంకం కలిగించవు. రచయిత GEORGE SWINOCK, అనువాదం CHRISTIAN EN ARMATURA KADOSH THEOS.